ఎక్సెస్ క్యాలరీస్ తింటే ఆ excess calories gets converted into Fat.
fat.
మీరు తిన్న ఆహారంలో నుంచి స్మాల్ ఇంటెస్టైన్ గ్లూకోజ్గా మార్చి బ్లడ్లో పంపుతుంది. సో సెల్స్ అన్నిటినీ శక్తి కావాలంటే గ్లూకోజే కావాలి ఆ మెటబాలిజంలో ఉన్నప్పుడు. సో ఆ గ్లూకోజ్ని ప్యాంక్రియాస్లో బీటా సెల్స్ ఇన్సులిన్ అనే మదర్ ఫ్యాట్ని తయారు చేసి ఈ గ్లూకోజ్ని సెల్స్లోకి పంపించే ఏర్పాటు జరుగుతుంది. మెకానిజం అది. సెల్స్ నిండిపోయిన తర్వాత లివర్ దాన్ని ఫ్యాట్గా మారుస్తుంది. ఫ్యాట్ అంటే ట్రైగ్లిజరైడ్స్గా మారుతుంది. 50 రూపాయల నోటు కాదు, 500 రూపాయల నోటుగా, for example, so that more fat can be converted, more glucose can be converted. Adipose tissues, fat cells అంటాం, అటు నిండా నింపుతుంది లివర్. ఆ నింపే క్రమంలోనే బరువు పెరుగుతున్నారు, because your excess calories are getting converted into triglycerides. ఆ ట్రైగ్లిజరైడ్స్ పెరుగుతున్న కొద్దీ, ఈ ఫ్యాట్ సంచులన్నీ పెరుగుతున్న కొద్దీ బరువు పెరుగుతున్నారు. మగవాళ్ళలో పొట్ట భాగంలో ఎక్కువ ఉంటుంది, ఆడవాళ్ళలో పొట్ట, సీటు, థైస్ అన్నిట్లోనూ ఉంటాయి కాబట్టి.